అందరికీ నమస్కారం. నా పేరు కందాల దుర్గాప్రసాద్. ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం వెస్ట్ గోదావరి ఆకివీడు మండలంలోని సిద్ధాపురం గ్రామ పంచాయతీకి జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడిని. తెలంగాణలో జనసేన పార్టీ విజయకేతనం. ముందుగా నారాయణపేట జిల్లా గుర్రావుపల్లి లింగంపల్లి సర్పంచ్గా ఈడిగ లక్ష్మీదేవమ్మ గారు అత్యధిక ఓట్లతోటి ఆవిడికి సర్పంచ్ అవడం జరిగింది. జనసేన పార్టీ బలపరిచారు. అక్కడ జనసేన యువత అంతా కూడా అండదండగా నిలిచారు. సో లక్ష్మీదేవమ్మ గారు సర్పంచ్గా అక్కడ నిలబడ్డారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఓద్వారం గ్రామ ఉప సర్పంచ్గా మన జనసేన పార్టీ బలపరిచిన పండుగ గగన్ కుమార్ గారు అత్యధిక ఓట్ల మెజారిటీతోటి అక్కడ కూడా ఆయన ఉప సర్పంచ్గా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం మాగనూరు మండలం తాళంకేరి గ్రామం శ్యామ్ సుందర్ గారు ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అక్కడ ప్రజలందరూ కూడా జనసేన పార్టీ బలపరిచారు. జనసేన యువత ముందడుగేస్తే ఈ విధంగా ఏకగ్రీవం అవుద్ది. కల్వకుర్తి నియోజకవర్గం సర్పంచ్ ఎల్లయ్య గారు, ఆయన కూడా మంచి పోటీ ఇచ్చారు. అత్యధిక ఓట్ల మెజారిటీ తోటి కల్వకుర్తి నియోజకవర్గంలో కూడా మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ కాంగ్రెస్ అనుకుంటా. సో అంత ప్రభావం ఉన్న పార్టీలను ఎదిరించి ఎల్లయ్య గారు ఈరోజు సర్పంచ్ అవ్వడం గొప్ప విషయం. సో ఇక్కడ మీరు చూసుకుంటే వివిధ నియోజకవర్గాలు, వివిధ జిల్లాల నుంచి సర్పంచులు, ఉప సర్పంచులు గెలవడం ఒకటే కాదు, వార్డు మెంబర్లు కూడా అత్యధిక స్థాయిలో గెలుచుకున్నారు మన జనసేన పార్టీ బలపరిచిన వాళ్ళు. ముందుగా మనం ఈ వార్డు మెంబర్లు ఎవ ఎక్కడెక్కడ గెలుచుకున్నారు అనేది క్లియర్ కట్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిర్మల్ జిల్లా మావడ మండలం గ్రామ పంచాయతీలో ఒకటో వార్డు శ్రీరంగ శివచరణ్ గౌడ్ ఆయన గెలుచుకున్నారు. సో ఒకటో వార్డు మెంబర్ అతను నిర్మల్ జిల్లాలో. ముస్తియాల్ గ్రామ పంచాయతీకి రెండో వార్డు గోపి విజయ్ గారు గెలుచుకోవడం జరిగింది అత్యధిక ఓట్ల మెజారిటీతోటి. నెక్స్ట్ యూసఫ్ నగర్ రెండో వార్డు బాసనేని రమేష్ గారు గెలుచుకోవడం జరిగింది అత్యధిక ఓట్ల మెజారిటీతోటి. నెక్స్ట్ ఉమ్మడి నల్గొండ జిల్లాలో సూర్యాపేట పండుగ జలంధర్ గారు గెలుచుకోవడం జరిగింది. మదిని నియోజకవర్గం సింగిరెడ్డిపల్లి మూడో వార్డు మెంబర్ కింద మారగోని అజయ్ కుమార్ గారు గెలుచుకోవడం జరిగింది మూడో వార్డు మెంబర్ కింద. ఖమ్మం జిల్లా వైరా మండలం రెబ్బవరం తొమ్మిదో వార్డు కొమ్మాజీ పవన్ కుమార్ గారు గెలుచుకోవడం జరిగింది. కొలుసూరి ప్రవీణ్ గారు ఎనిమిదో వార్డు మునుగోడు జిల్లా మునుగోడు నియోజకవర్గంలో కూడా మన జనసేన వార్డు మెంబరు ఎనిమిదో వార్డు గెలుచుకోవడం జరిగింది. తుంగతుర్తి నియోజకవర్గం వెలుగుపల్లి పదకొండో వార్డు, వెలుగుపల్లి పంచాయతీ పదకొండో వార్డు మన జనసేనకు సంబంధించిన బలపరిచిన వ్యక్తి గెలుచుకోవడం జరిగింది. ఖమ్మం జిల్లాలో మాటూరు పంచాయతీ ఎనిమిదో వార్డు రాజేశ్వరరావు గారు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా మన జనసేన ఉందని చెప్పి నిరూపించడం జరిగింది. మధురా నగర్ తొమ్మిదో వార్డు గొట్టి సంజీవ్ కుమార్ గారు గెలుచుకోవడం జరిగింది. మధురా నగర్లో కూడా మన జనసేన పార్టీ వార్డు మెంబర్ గెలవడం జరిగింది. అచ్చంపేట నియోజకవర్గం నల్లమల, నల్లమల అంటే అక్కడ ఏకగ్రీవం చేసుకున్నారు సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, వార్డు మెంబర్స్ని. అక్కడ వీరే వీరేశ్వర్ గారు వీరేశ్వర వీరేశ్వరయ్య అనే ఒక మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు పాటించే ఆయన్ని చూసి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి ఈరోజు ఏకగ్రీవం అయ్యారు. ఏకగ్రీవంగా అక్కడ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా జనసేన పార్టీ తెలంగాణలో ఓపెనింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు టార్గెట్ పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఓటు చీలనివ్వను అనే ఫార్ములా తెలంగాణలో ఏ విధంగా వర్కౌట్ అవుద్ది అనేది రాబోయే రోజులు అందరూ చూడబోతున్నారు. పొత్తు అనేది మనకి రాజకీయ పార్టీలు అయిన అనేసరికి పొత్తు సహజం. ప్రతి ఒక్కరూ కూడా పొత్తులు పెట్టుకున్నప్పుడు ఆ పార్టీతో వద్దు, ఈ పార్టీతో వద్దు అని చెప్పి అలకలు, బుజ్జగింపులు అవన్నీ సాగుతాయి. కానీ Pawan end of the day Pawan Kalyan గారు ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో కూడా పొత్తు పెట్టుకున్నప్పుడు అదేంటి ఇరవై ఒక్క సీట్లు, ఇరవై నాలుగు సీట్లు ఏంటి, బీజేపీకి ఓటు బ్యాంకింగ్ లేదు, బీజేపీకి పది సీట్లు ఇవ్వడం ఏంటి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏంటి చంద్రబాబు నాయుడు గారు అరవై డెబ్బై సీట్లు అడగట్లేదేంటి, ఇలా మాట్లాడారు. కానీ అక్కడ స్ట్రాటజీ ఏంటంటే ఎండ్ ఆఫ్ the day ప్రజలకు న్యాయం జరగాలి, నియోజకవర్గాల అభివృద్ధి జరగాలి, రాష్ట్రంలో రోడ్లు రోడ్లు డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు, ప్రజలకి ఇబ్బందులు లేని సమాజం, దోపిడీ దుర్మార్గాలు లేని సమాజం, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, అక్రమాలు, దోపిడీలు, కబ్జాలు ఆగాలి. సో ఇలాంటి సమాజాన్ని నిర్మించాలంటే ఖచ్చితంగా పొత్తు ధర్మం పాటిస్తూ మనం ఎన్ని సీట్లలో ఉన్నామా ఉన్నామనేది ముఖ్యం కాదు, రూలింగ్లో మార్పు తీసుకొచ్చామా లేదా, సమాజంలో మార్పు తీసుకొచ్చామా లేదా అనేది ముఖ్యం అని పవన్ కళ్యాణ్ గారు నమ్ముతారు. ఆ నమ్మిన ప్రకారమే ఆయన పొత్తు పెట్టుకున్నారు ఆంధ్రాలో. సేమ్ అదే ఫార్ములాతోటి తెలంగాణలో కూడా వెళ్తారు. ఆ తెలంగాణలో వెళ్ళినప్పుడు బీఆర్ఎస్ వద్దు, వాళ్ళొద్దు, ఏళ్ళొద్దు, ఏళ్ళు కలవకూడదు, వాళ్ళ కలవకూడదు కాదు. రాజకీయ పార్టీలు అన్న తర్వాత మనుగడ కోసం కావచ్చు, మనం చేద్దాం మార్పు తీసుకొద్దామని కావచ్చు, ఏదో ఒక పొత్తు అనేది ప్రకటించి వాళ్ళు ముందుకెళ్తారు. దాన్ని ప్రోత్సహించాలి, చూస్తూ ఉండాలి మనం. నిజాయితీ గల నాయకుడు ఒక కూటమిగా ఎన్ని పార్టీలతో కలిసినా కానీ నిజాయితీ గల నాయకుడు ఆ కూటమిలో ఉంటే రాష్ట్ర అభివృద్ధి అనేది సాధ్యం అనేది ఏ విధంగా అనేది ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా చూడబోతున్నాం. జై జనసేన, జై తెలంగాణ, జై భారత్.